హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారా వర్షం ఎలా పడుతుందో? మా కరెంటు కూడా పోయింది. ఇది పరిస్థితి చూడండి, ఎంత చల్లటి గాలి వస్తుందో. వావ్, ఆహా, ఎన్ని రోజులైందో ఇలా వర్షం పడక. చూసారా మా కరెంటు కూడా పోయింది. ఇదిగోండి లోపలికి నీళ్ళు ఎలా వస్తున్నాయో చూసారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వా వా, చూసారా చెట్లు ఎలా ఊగుతున్నాయో? వావ్, అక్కడ చూడండి ఋతుపవనాలు ఎలా వస్తున్నాయో. ఆహా ఆహా, Hyderabadలో వర్షం start అయింది. ఓయ్ చూడండి ఎలా పడుతుందో వర్షం, లోపలికి వెళ్ళిపోతున్నారు చూడండి. <laughs> వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా గాలులు ఎలా వస్తున్నాయో? కరెంటు కూడా పోయింది. Vlog అనేది కంటిన్యూ అవుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బాయ్. చూసారా మెరుస్తుంది. వావ్.